Kiran TV ప్రేక్షకులు నమస్కారం. మనం సత్యసాయి జిల్లా రొద్దం మండలం రొద్దకంపల్లిలో ఉన్నాం. మనతో పాటు రైతు గోపాల్ గారు ఉన్నారు. నమస్తే సార్.
అవును సార్.
ఎన్ని రోజుల నుంచి మీరు ఈ పొట్టేలు పెంపకం చేపడుతున్నారా?
అవును సార్.
ఎన్ని సంవత్సరాలు అయింది?
సార్ 3 సంవత్సరాలు సార్.
3 సంవత్సరాలు పొట్టేళ్ళే.
అవును సార్. Pottellu సార్.
ఆహా. ఇంతకుముందు ఏంటి వ్యవసాయం చేసేవాళ్ళ?
వ్యవసాయం సార్.
ఏంటి ఏం పండించేవాళ్ళు?
మొక్కజొన్న, వరి, రాగులు.
అంటే ఎందుకు అదే వ్యవసాయం లాభసాటికి లేదా ఏంటి?
అది లాభం లేదు సార్.
లాభం లేదా, అందుకని పొట్టేళ్ళకి వచ్చారు.
లేదు సార్. అవును సార్.
ఫస్ట్లో ఎన్ని తీసుకొచ్చారు?
సార్ ఫస్ట్లో 50 వేసుకుంది సార్.
50.
50.
ఎక్కడ తీసుకొచ్చారు?
అది పాగోడ సార్. పాగోడ పాగోడ.
పావుగడ సంత. ఆహాహా. ఎంత రేటు?
అప్పుడు ఫస్ట్లో తక్కువ సార్, 6,000 6,000 లోపు ఉండే.
ఏ జతనా?
ఒకటి సార్.
ఒక్కొక్కటి ఎంత, ఎన్ని కేజీలు ఉంటాయి?
అప్పట్లో అవి ఒక 12 కేజీలు వస్తాయి సార్.
అంటే 3 నెలల?
వాళ్ళతో 3 నెలలు ఉంటాయి సార్. మనం 12 కేజీలతో మనం ఎత్తుకుంటాము, 6,000లతో.
3 నెలలు ఎత్తుకోండి. Pottellu
Pottellu సార్.
2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి ఫస్ట్లో 50 తీసుకొచ్చారు.
అవును సార్.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు 100 అయినా సార్.
100 ఉన్నాయి. మధ్యలో అమ్మారు ఏమన్నా?
మధ్యలో అమ్ముతాను తెస్తా ఉంటాం సార్. 2 నెలల తూరు 3 నెలల తూరు అమ్ముతాను తెస్తా ఉంటాము.
మొత్తం అన్నీ తీసేస్తావా ఒకేసారి?
సార్ అన్నీ ఎత్తుకోండి సార్.
అంతే అన్నీ తీసి మళ్ళీ తెచ్చు.
అట్లా అట్లా
ఆహా. ఎంత ఉంటుంది లాభం, ఎంత ఉండొచ్చు?
సార్. లాభం అది చెప్పేకలేదు సార్. ఇప్పుడు మనకి కూడా మనం పెట్టే పెట్టుబడి కొద్దీ అంత మిగులుతుంటుంది మనకి. ఈ కట్టలో ఏం మిగులుతుంది మనకిను అట్లా.
ఓకే ఓకే.
సార్.
మొత్తానికి వ్యవసాయం కన్నా పొట్టేళ్ళ పెంపకం లాభంగా ఉంటుంది.
అదే అవును సార్.
ఓకే ఓకే. ఎట్లా ఇది బాగానే బరువు అంతా ఉన్నాయి, ఏం వాడుతున్నారు మీరు?
సార్ అదే మొక్కజొన్న, ఈ దాన, కోళ్ళు దాన, చెక్క, మెడిసన్ అన్నీ ఇస్తాను సార్.
కోళ్ళదానా? మెడిసిన్ ఏం వాడుతున్నారు?
జీవామృతం వేసినాము.
జీవమిత్ర, డాక్టర్ జీవమిత్ర వాడారు.
అవును సార్. వాడినాం సార్, వాడినాం.
ఎన్ని రోజులు ఎప్పటి నుంచి వాడుతున్నారు ఇది?
ఈసారి ఇది దవడే 6 నెలలు అంటే వాడుతున్నాం.
6 నెలల నుంచి. ఎట్లా వాడతారు?
అంటే దీనికి 3 నెలలు కంటిన్యూగా ఒక్కోదానికి 10 10 పాయింట్లతో
ఎన్ని పాయింట్లు పెడతారు?
10 10 పాయింట్లు పెడతాం సార్.
10 10 పాయింట్లు 3 రోజులు.
పెడతాం 3 రోజులు కంటిన్యూగా.
కానీ 5 రోజులు పెట్టాలి.
అవును సార్. ఏమంటే 3 రోజులు పెట్టినాం మొన్న, 10 10 పాయింట్లు అయితున్నాము కంటిన్యూగా రిజల్ట్.
లేదా 5 రోజులు పెట్టు, మంచి రిజల్ట్ ఉంటుంది.
అవును సార్.
మీకు 3 రోజులు పెట్టిన రిజల్ట్ వచ్చిందా?
అవును సార్, వచ్చింది సార్, వచ్చింది సార్, వచ్చింది.
కానీ 5 రోజులు పెట్టండి.
అవును సార్.
డాక్టర్ సలహా అయితే 5 రోజులు 10 ml పెట్టుకోవాలి.
అవునులే సార్, అవునులే సార్.
ఓకే. ఇది పెట్టడం వల్ల ఏం గమనించారు? ఏమయ్యాయి మీ మేక Pottellu?
బాగా గౌతమ్ వచ్చినాయి సార్, గౌతమ్ వచ్చినాయి బాగా.
బరువు వచ్చాయా?
బరువు వచ్చి లేట్ వచ్చినాయి బాగా. పిల్లలు బాగా ఆరోగ్యం బాగుంది. అవును సార్.
ఆరోగ్యం బాగుంది. తింటున్నాయా బాగా?
బాగా మేత బాగుంది సార్. ఏమేమి మేత వేసినా తింటుండే బాగా.
ఏమేసినా బాగా తింటున్నాయి.
తింటుండే తింటుండే అదే సార్.
ఆహాహా. మామూలుగా ఈ ఫామ్లోనే పెంచుతారా?
సార్ ఫార్ములా సార్. ఇటు ఆడికి ఇటు షిఫ్ట్ అంతేనే. బాగా బయటకి మేసే గడ్డికి పోము, దీంట్లోనే పెంచుతున్నాం మేము.
దీంట్లోనే పెంచుతున్నారు.
పెంచుతున్నాం సార్. అది
ఇది వాడిన తర్వాత మీకు జ్వరాలు, తుమ్ములు, దగ్గులు
ఏ అట్లా ఏం లేదు సార్, ప్రాబ్లం ఏం కనపడలే మనకి, కనపడలే కూడా అట్లా సార్.
ఏం కనిపించలే? ఇదైతే లివర్ టానిక్గా పనిచేస్తుంది. ఇది మీకు లివర్ టానిక్ ఇదే, బలం మంది ఇదే.
అవును సార్, అవును అవును సార్.
జీర్ణం ఎట్లా అవుతుంది ఇది?
జీర్ణం బాగా అవుతుంది సార్, బాగా అవుతాను.
డైజెషన్ బాగా అవుతుందా?
వస్తాను సార్, వస్తాను.
వస్తుంది.
అంటే మీరు గమనించారా? ఏమేమి గమనించారు ఇది వాడిన తర్వాత మీ మేకల్లో, మీకు పొట్టేళ్ళు?
అదే సార్, అదే అదే సార్, సీముళ్ళు అన్నీ ఏమున్నాయి కమ్మని గమనిస్తాను, అన్నీ ఏం లేవు, బాగా ఆరోగ్యంగా ఫిసికి దానికి వస్తుంది, అన్ని రకాల బాగుంది సార్.
తింటుంది, గడ్డి వేసింది వేసినట్లు తింటున్నాయి.
తింటుండే సార్, తింటుండే.
ఇంతకుముందు ఇది వాడకముందు ఎట్లుండేది మీకు?
ఆవిడ ముందు కొంచెం తక్కువ డల్గా ఉంటాండే సార్.
డల్గా ఉంటున్నాయా? అంటే మేత తినేది ఇట్లా తక్కువ ఉంటుంది.
అదే కొంచెం డల్గా తినేది, ఇప్పుడు అన్నీ బాగా తింటున్నా, బాగా ఆరోగ్యంగా ఉంటాయి సార్.
అంటే డాక్టర్ జీవమిత్ర ఎన్ని రోజులు అయింది మీరు వాడతా?
సార్ ఇది వాడతాం మేమంతా ఒక 4 నెలలు అంటే వాడతాం, అంతకుముందే వాడలే. అంతే అంతే, 2 కట్టలు వాడినాం.
4 నెలలు. 2 కట్టలకు వాడారు.
అవును సార్.
ఎక్కడ తీసుకున్నారు ఇది?
సార్ ఇక్కడే తీసుకున్నాం, రామాంజ రథంలో సార్.
Roddam Nandini medical shop, Nandini medical స్టోర్లో తీసుకున్నారు రామాంజీ దగ్గర.
రథంలో తీసుకున్నాం sir. sir తీసుకున్నాం సార్.
రొద్దంలో దొరుకుతుంది కదా, కెనరా బ్యాంక్ పక్కన.
రథంలో దొరుకుతుంది సార్. అవును సార్.
ఓకే ఓకే.
అవును సార్.
ఎవరు చెప్పారు మీకు ఇది?
సార్ రామన్ సారే చెప్పింది ఇట్లా మేము అన్నీ ఆడ ఎత్తుకొచ్చుకుంటాము మెడిసిన్ ఫీడ్ అంతాను, ఇది వాడుకుని అప్పుతుంటే 2 తూట్లు వాడినాము కూడా. ఆల్రెడీగా ఎత్తుకొచ్చిన 2 నెలలకే వాడుకున్నాం. ఇది రిజల్ట్ వచ్చింది సార్.
వాడుకుంటే మీకు రిజల్ట్ వచ్చింది.
అది సార్, అది
ఓకే ఓకే. బయటికి ఎక్కడికి తీసుకెళ్ళారు అయితే మొత్తం ఇక్కడే.
అంతే ఇక్కడే సార్, మొత్తం అంతా ఇక్కడే మనం బయటకు
ఇది శనగ ఇది పెడతారు, శనగపట్టు.
పట్టు వేస్తాం సార్. అంతే సార్. ఓకే, పొద్దున్నే 6 గంటలకి 7 గంటలకి ఫీడు ముక్కుదన్న చెక్కేస్తాము.
ఇంకా
తిరిగి మళ్ళీ 9 గంటలకి శనకెట్టేస్తాము. బొగలంతా పనుకుంటాయి. సాయంకాలం ఫీడ్ జనలేస్తాము. సాయంకాలం 5 గంటలకు మళ్ళీ శనకెట్టేస్తాము సార్.
ఓకే.
రెండు తూర్లే మేత, 2 తూర్లు దానా అంతే సార్.
2 తోర్లు దానా. ఇప్పుడు మీరు ఇక్కడే పెంచుతారు కదా, బయటికి ఏం పంపారు?
అవును సార్.
ఆ పక్క షెడ్డు ఈ పక్క షెడ్డు ఇవన్నీ వేస్తారు.
అవును సార్. అవును సార్.
దీనివల్ల అరుగుదల అవుతుందా?
అరుతాను సార్, అరుతాను అరుతాను సార్, అరుతాను.
అరుగుతుంది ఇది వేసిన తర్వాత.
అవును సార్.
అంతకుముందు అరుగుదల లేదా?
అంతకుముందు తక్కువ సార్ అరుగుతారు.
తక్కువ.
అవును సార్.
ఇది వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఉంది మీకు.
అవును సార్.
ఓకే. డాక్టర్ జీవమిత్ర ఇది ఏంటంటే అండి, మొత్తం హెర్బల్ మందు, కెమికల్ కాదు.
అవునులే సార్.
నువ్వు సైడ్ ఎఫెక్ట్లు ఏముండవు, నీకు బాగా బరువు వస్తాయి, ఆకలి బాగా వేస్తుంది, దగ్గులు జలుబులు ఇవంతా ఏముండవు, బలంగా తయారవుతాయి.
అవునులే సార్. అవునులే సార్. అవునులే సార్. అవును సార్.
హెర్బల్ మందు కాబట్టి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఏముండవు.
అవును సార్.
తొందరగా అమ్ముకోవచ్చు మీరు.
అవును సార్. అవును
ఇది మీరు తొందరగా అమ్ముకున్నారు. ఇది పెట్టిన తర్వాత బరువు తొందరగా వచ్చాయా ముందు కన్నా?
అవును సార్. వచ్చా సార్, వచ్చినా సార్.
ఎంత వచ్చాయి బరువు?
బరువు సార్ మేమైతే నెలకి కూడా 9 ఉంటే అట్లా వస్తుంది సార్.
నెలకు ఎంత వస్తున్నాయి? 9 కేజీలు వస్తున్నాయి. ఇది పెట్టడం వల్లే.
అవును సార్.
అంటే మీరు చెప్తున్నారా, మిమ్మల్ని అడుగుతున్నారా రైతులు ఇంకా ఎవరన్నా?
సార్ సార్ అడుగుతున్నా సార్, చెప్తున్నా. మా తెలిసిన పార్టీ ఏం మీరు ఏం పెడతాను మేము వాడు చెప్తున్నాం, ఇవి పెట్టుకోండి వాడుకోండి చెప్తున్నాం సార్.
డాక్టర్ జీవమిత్ర వాడుతున్నాము, వాడుకోమని చెప్తున్నారు.
అవును సార్.
ఎక్కడ అమ్ముతారు మీ ఇవి?
ఇక్కడే వస్తారు సార్.
ఇక్కడే బేరగాళ్ళు ఇక్కడికే వస్తారు, ఇక్కడే వచ్చి అమ్ముతారు.
వస్తారు వస్తారు అవును.
ఎంతకు అమ్ముతున్నారు? జతనా ఒకటే ఎంతకు అమ్ముతారు?
ఒకటి సార్ సింగల్ 10, 10 200 అట్లా.
10,000 అట్లా.
10,000 వస్తాయి సార్.
ఎన్ని కేజీలది?
ఇప్పుడు మనకి అంటే వెయిట్ అంటే లైవ్ వెయిట్ కంటే ఒక 25-30 వస్తాయి. మామూలు దట్టాలంటే ఒక 16, 18 అట్లా, 18 అట్లా అమ్మేస్తాం.
16 నుంచి 18 కేజీలు దాంట్లో అమ్మేస్తారా మీరు? లైవ్ వెయిట్ అంటే కేజీ ప్రకారం ఇస్తారా, గంపగుత్తగా ఇస్తారా?
లైవ్ వెయిట్ అంటే కేజీల పక్కన లైవ్ వెయిట్ 50 తెలియదు, కంపుకూరతో ఇస్తాను సార్.
గంపగుత్త ఇది ఇంత అని అట్లా
అట్లా మా రేట్ ఇంత 11 తారీఖు చెప్తాము.
11,000,
11 బేరం చెప్తే వాళ్ళు లేసపో 10 లోపల 9,800 అని 10,000 దాకా మా టార్గెట్ అట్లా.
10,000, 9,500 ఇట్లా తీసుకుంటారు.
అట్లా సార్, అట్లా వచ్చారు మనకి పెట్టుబడి పెట్టి మిగులుతుంది అంతే, పోతూ అంతే సార్.
ఓకే.
అది అంత ముందు అయితే సార్ ఒక 4 నెలలు 3 అట్లా మేపుతాను. ఇప్పుడు 3 నెలల లోపల అట్లా అమ్ముకుంటున్నాం.
3 నెలలు ఫస్ట్లో అమ్మేస్తారు బ్యాచ్.
అవును సార్, అవును సార్.
3 నెలలకు ఒకసారి కొనకొచ్చుకుంటారు, 3 నెలలకు అమ్మేస్తారు.
అమ్మేస్తాం సార్.
3 నెలలే ఉంచుకుంటారు మీ దగ్గర.
అంతే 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 సార్.
పెంచి ఇది వాడతారు, దానా వాడతారు.
అవును సార్.
ఎన్ని కేజీలు పెరుగుతాయి? పెరిగేలాగా ఉంచుకుంటారు. ఎన్ని కేజీలు అప్పుడు తెస్తారు?
ఓ అవి తెచ్చేతాడ ఓ 12 గెలత తెస్తాము.
12 కేజీలు. అమ్మేటప్పటికి
అమ్మేతాలకి ఓ 30 గెలత అట్లా అట్లా
30 కేజీలు ఉంటాయి. ఓకే ఓకే, బాగానే వెయిట్ బాగానే వస్తుంది.
సార్. అదే సార్, అదే.
తప్పకుండా అండి. ఇది ఏంటంటే కంప్లీట్ హెర్బల్ మందు, ఏ సైడ్ ఎఫెక్ట్లు ఉండవు.
అవును సార్, అవును సార్, అవును సార్,
మీకు బలంగా తయారవుతే వెయిట్ ఎక్కువ వస్తుంది.
అవును సార్,
మీకు ఏమున్నా ఇతర జలుబులు, దగ్గులు, జ్వరాలు కూడా రావు, ఆరోగ్యంగా ఉంటాయి.
అవును అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
ప్లస్ లివర్ టానిక్ కూడా ఇదే హెర్బల్ మందు. చాలా తక్కువ, ఇంక వేరే ఏం వాడనక్కర్లేదు.
అవును సార్,
కాబట్టి డాక్టర్ జీవామృత వాడుకుంటే మిగిలిన రైతులు కూడా లాభాల్లో ఉంటారు, మీరు కూడా హ్యాపీగా ఉంటారు.
అవునులే. సరే సార్, నమస్తే సార్.
నమస్తే గోపాల్ గారు. నమస్తే.